హలో అందరికీ, మొన్న వల్లువారి కోటంకు వెళ్ళానని చెప్పాను కదా, చాలా డేస్ అయితే అయిపోయిందండి. వీడియో అయితే షూట్ చేసి పెట్టుకున్నాను, కానీ పిల్లలైతే వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అస్సలు సహకరించలేకపోయారు. అల్లరి ఎక్కువగా ఉండడం వల్ల వీడియో డిస్టర్బెన్సింగ్గా ఉంటుందని అయితే ఇంకా ఇప్పుడైతే వీడియో మీకు చూపిస్తున్నాను. చెన్నైలో ఉన్న నుంగంబాకంలో ఈ వల్లువారి కోటం అయితే ఉంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే రిపబ్లిక్ డే రోజు వెళ్దాము, ఈవినింగ్ అలా సరదాగా ఉంటుందనేసి పిల్లలతో అందరం కలిసి వెళ్ళాము. వెళ్ళేసరికి మేము సిక్స్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇది క్లోజింగ్ టైం వచ్చేసి సెవెన్ థర్టీ అని చెప్పారు. రిపబ్లిక్ డే అవ్వడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎక్కువగా ఉంచామని చెప్పారు. ఇంకా ఎంట్రన్స్లో అవన్నీ వీడియో అయితే షూట్ చేసుకున్నాము. ఎంట్రన్స్లో చూస్తున్నారు కదా, ఇక్కడ అందరు కూర్చొని ఉన్నారు. మాకు అర్థం కాలేదనమాట ఎందుకు వీళ్ళందరూ ఇలా కూర్చున్నారు అని అనేసి. ఇంకా మొత్తం చూస్తూ లోపలికి వెళ్దాం అనేసరికి ఆల్రెడీ మేము నడుచుకుంటూ వెళ్ళేసరికి లైట్స్ అయితే ఆఫ్ చేశారనమాట. లోపలైతే ఏమీ చూడలేదు. లోపల చాలా బాగుంటుంది, ఆ లైటింగ్స్ కానీ ఆ కట్టడాలు కానీ చాలా బాగుంటాయి. రెండు వేల సంవత్సరాల క్రితం పురాతన కాలమైన ఒక కట్టడాలు ఇవి. చాలా అంటే దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందని చెప్పాను కదా. నుంగంబాకంలో ఉంటుందండి ఈ వల్లువారి కోటం అయితే. ఇంకా ఇదైతే దీని హిస్టరీ వచ్చేసి మా హస్బెండ్ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, దాన్ని మీకు చెప్తాను. యాక్చువల్గా వాళ్ళు అక్కడ మనం చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్కి అయితే తెలిసి ఉంటుంది, లేజర్ షోస్ వేసేవాళ్ళు కదా, అంటే ఒక క్లాత్ పైన ఒక తెర పైన ఒక స్టోరీ కానీ ఏదైనా సినిమాని కానీ అట్లా అనమాట. వాళ్ళైతే మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు, కానీ నాకు తమిళ్ తెలియదు కాబట్టి మా హస్బెండ్ నాకు తర్వాత చెప్పాడనమాట. ఇంకా ఇది ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అనేది నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటానండి. ఈ వల్లువారి కోటం అయితే చాలా బాగుందండి చూడడానికి. ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలామంది వచ్చారనమాట. చాలా పీస్ఫుల్గా కలర్స్తో అయితే ఇంకా ఏమంటారు లైటింగ్స్, ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట, అట్రాక్టివ్గా. ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి వెదర్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలాసేపు బాగా ఆడుకున్నారు. ఇంకా వల్లువారి కోటం అయితే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి అనే అతను తొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు మధ్య కాలంలో నుంగంబాకం సరస్సు అనేది ఉండేదన్నమాట. చెత్తా చెదారంతో నిండిపోయి ఉండేదంట. అప్పుడు దాన్ని మొత్తం శుభ్రం చేసేసి ఈ వల్లువారి కోటంను అయితే నిర్మించారనమాట. ఈ వల్లువారి కోటంని తిరువారూర్ రథం దేవుని నమూనాలో దీన్ని అయితే నిర్మించబడిందనమాట. ఈ రథం ముప్పై తొమ్మిది మీటర్లు, ఆ తర్వాత మూడు వేల రాతి పలకలతో అయితే నిర్మించబడ్డదనమాట. మీరు చూసిన ఈ రథం అయితే ఇదనమాట. ముప్పై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. మూడు వేల శిల్ప అంటే స్టోన్స్ని ఉపయోగించి ఈ కట్టడాన్ని అయితే నిర్మించారనమాట పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో. ఇంకా ఇదనమాట ఈ దీని యొక్క స్టోరీ. ఇంకా నాకు ఫుల్గా అయితే తెలియదు, ఇదే తెలుసు. మా హస్బెండ్ చెప్పాడు కానీ నేనైతే మర్చిపోయాను, చాలా డేస్ అయింది కాబట్టి. ఇంకా ఈ చూస్తున్నారు కదా లోపలైతే ఇంకా చాలా బాగుంటుంది కట్టడాలు అవన్నీ కూడా అని చెప్పాడు. ఇంకా ఇప్పుడిప్పుడే చాలా డెవలప్ చేస్తున్నారని చెప్పారు. మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఇక్కడ ఈ ఫౌంటైన్స్ ఇవన్నీ కూడా పెట్టారు కదా. అయితే ఇప్పుడు అంటే ఇక్కడ ఉన్న సీఎం ఎవరైతే స్టాలిన్ ఉన్నారో వాళ్ళ నాన్న వాళ్ళందరూ కూడా ఈ స్క్రీన్ పైన ఈ స్టోరీ అయితే వేశారనమాట తమిళ్లో. స్టాలిన్ వాళ్ళ నాన్న అంటే ఈ సీఎం అనమాట. ఆ స్క్రీన్ పైన వచ్చినప్పుడు ఈ తమిళ్ వాళ్ళు అరిచిన అల్లరి చూస్తే నాకు మామూలుగా అనిపించలేదు, ఇంత పెద్ద ఫ్యాన్స్ ఉంటారా అనేసి అనిపించింది. అంత మంచి వాళ్ళు అనమాట. ఇంకా మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చెప్పాను కదా వాటర్ ఫౌంటైన్స్ అని. ఇంకా ఇదనమాట మ్యూజిక్ వేసేసి బాగా సౌండ్స్ అయితే వేశారు, ఒకసారి మీరు కూడా వినేయండి.
ఏం కనపడట్లేదా? ఫ్రంట్లో ఉంటే బాగా కనిపించేదేమో.
బాగానే ఉంది.
மனிதன் உலகம் பெற துவங்கிய காலம் தொட்டு கல் தோன்றி மண் தோன்றா காலத்தில் முன் தோன்றிய மூத்த மொழி நம் அன்னை தமிழ் மொழி. காலமெல்லாம் கடந்து நிற்கும் நம் தமிழ் மொழி உலகில் மிக பழமையான கலாச்சாரத்தின் அடையாளமாக உயர்ந்து வரும் அன்னை தமிழ் மொழியின் தொன்மையை அதன் பண்பாடு, சிற்பக்கலை, ஓவியக்கலை, கட்டிடக்கலை மற்றும் கல்வெட்டுகளில் காண முடிகிறது. மூன்று பிரிவுகள், நூற்றி மூன்று அதிகாரங்கள், மொத்தம் ஆயிரத்தி முன்னூற்றி முப்பது குறள்களில் இப்பாரி சுமார் இரண்டாயிரம் ஆண்டுகள் பழமையான சங்க இலக்கியத்தில் பதினொன்று கீழ்கணக்கு நூல்களில் ஒன்றான திருக்குறளை தமிழ் மொழியின் தலைசிறந்த ஆழமான கருத்துக்களை வெளிப்படுத்தும் நூலாக, மிகச்சிறிய வார்த்தைகளில் மிகப்பெரிய தத்துவங்களை அடக்கியுள்ள நூலாக இருக்கும் திருக்குறள் என்றும்.